తప్పైతుండే మా తప్పే అది.
సార్. మేము ధర్నాతో సార్ నేను మాట్లాడే మా బాధ కూడా వినండి.
వద్దమ్మా,
మేము ధర్నాతో పోయినాం సార్. ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, 300 అప్లికేషన్లు ఇచ్చినాం ఎంఆర్ఓ గారికి. అక్క కొంచెం ఉండండి. 300 అప్లికేషన్స్ ఇచ్చినాం సార్.
ఉండమ్మా, మాట్లాడుతూ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
300 అప్లికేషన్లు ఇచ్చినాం సార్. ఇచ్చిన తర్వాత మేము ఇట్లా ఫలానా సర్వే నంబర్లో 503 సర్వే నంబర్లో మేము ఇట్లా గుడిసెలు వేసుకున్నామని ఎంఆర్ఓ గారికి ఇస్తే ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారికి మల్లారెడ్డి గారికి ఆయనకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన సంతకం పెట్టి ఆయన తీసుకొని కోర్టులో ఉందా అంటే లేదు ఇది అని చెప్పి మొత్తం క్లియరెన్స్ అయిపోయింది అని చెప్పి ఆయన ఇచ్చినారు. ఎమ్మెల్యే గారికి కానీ ఒక లెటర్ ఏంటంటే ఆ రోజు మీరు లేరు, మేము కలెక్టర్ మేడం గారికి కూడా ఇచ్చినాము, మేము దొంగదాపులు కానీ వేసుకోలేదు సార్.
దొంగ లేదమ్మా.
ఆ రోజు అన్ని అర్జీతో సహా మొత్తం ఇచ్చినాము
ఇది చెప్పేదండి, హౌసింగ్ ఇది ఒక ప్రాసెస్ ఉంది. హౌసింగ్ ఇది ప్రభుత్వ ప్రకారంగా రూల్ ప్రకారంగా ఫాలో అవుతాం.
సార్.
ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఉన్న అందరికి కూడా ఇస్తాము.
సార్
కాబట్టి ప్రతి ఒక్కరు సచివాలయంలో అప్లై చేసుకోవాల్సింది. స్థలం చూసే బాధ్యత మాది. హౌసింగ్ లో మీరు అప్లై చేసుకోండి. అదే హౌసింగ్ మీరు అప్లై చేసుకోండి. సచివాలయం ఎంతమంది చెప్పేదేనమ్మా, ఇది 13 నేను చెప్తున్నాను కదా, నా దగ్గర పంపించి నేను పంపిస్తాను.
13వ సచివాలయంలో నేను వారం రోజులు 15 రోజుల నుంచి తిరుగుతున్నా. డేటా సెక్రటరీ సార్ చెప్పండి, మేము చెప్పేదాన్ని ఏమండి
మొన్న కలెక్టర్ గారు ఆన్లైన్ చేసుకోమని చెప్పినారు కదా, మేము ఇస్తే మేమేం చేసామంటే ఈ లబ్ధిదారుల లిస్ట్ అంతా తీసుకుపోయి ఆన్లైన్ పోయినాం.
అవును
పోతే చేయడం లే, చేయకపోతే కనుక ఆర్ఐ విఆర్ఓ గారు చేయాలంట, సచివాలయం విఆర్ఓ. మన కమిషనర్ గారికి ఫోన్ చేసిన సార్ ఇట్లా ఇది పరిస్థితి అని, అది రెవెన్యూ వాళ్ళకి సంబంధించి వాళ్ళని అడుగు అన్నాడు. సార్ టౌన్ అంతా మీ హ్యాండ్ ఓవర్ కదా, మీరు చెప్పాలి కదా సార్.
సార్, ఓకే అండి. నేను చెప్పేదండి, నేను ఎమ్మెల్యే గారి సమక్షంలో చెప్తున్నా, మీరైతే ఏదైతే 300 అన్నారో వాటికి ప్రతిదానికి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఇవ్వండి, నేనే ఆన్లైన్ చేపిస్తాను. ఏ వార్డు ఆ వార్డు రాయమనండి, ఆ వార్డు దాంట్లో సెక్రటరీ అని నేను చేపిస్తాను. విఆర్ఓను మున్సిపాలిటీ వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఆ 300 కూడా ఏ వార్డుకు ఆ వార్డు నేను ఆన్లైన్ చేపిస్తాను. ఆధార్ కార్డు, ఓటర్ కార్డు దానికి జత చేయండి. 300 అప్లికేషన్స్ అంటున్నారు కదా, 300 అప్లికేషన్స్ ఇవ్వండి. మున్సిపాలిటీ ప్లస్ రెవెన్యూ ఇద్దరితో కలిపి నేను ఆన్లైన్ చేపిస్తాను.
సార్ మీరు ఇంత మాట్లాడుతున్నారు కదా, బాగానే ఉంది.
మీరు చేయాల్సిందల్లా, మీరు చేయాల్సింది ఆధార్ కార్డు, ఓటర్ కార్డు.
మేము చేసాము, అప్లై చేసేది మాకు తెలుసు, మేము పోతున్నాం, గతంలో కూడా మేము చేయించినాము. ఇప్పుడు గుడిసెలు వేసుకునే వాళ్ళవి ఒక్కొక్కరివి 20,000 20,000 పెట్టి కట్టెలు అన్ని తీసేసినారు.
అది అవసరం లేదు, మేము తీసేస్తామమ్మా. 20 లక్షలు ఖర్చు పెట్టినా మేము తీసేస్తాం.
సార్ సార్
గవర్నమెంట్ ల్యాండ్లో నువ్వు 20,000 కాదు, 20 లక్షలు పెట్టి కట్టినా కూడా తీసేస్తాం, తీసేస్తాం, తీసేస్తాం.
అవు తీసేస్తా సార్, మేము ఇచ్చినాం కదా సార్, మాకు ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాలి కదా, మాకు ఇన్ఫర్మేషన్ కానీ
20,000 కాదు, ఇవ్వము, ఇవ్వము.
మల్లారెడ్డి విఆర్ఓ మార్చినాడు. కంప్లైంట్ 10 సార్లు ఇచ్చినాం, ఎక్కడైనా కూడా మార్చారా అంటే 2 సెంట్లకైతే మేము కూల్చేస్తాం, మాకు సంబంధం లేదనేది సంతోషమే, అది గవర్నమెంట్ భూమి కాబట్టి. విఆర్ఓ గారు చేసినటువంటిది ఏం చేసినారనేది చెప్పాలి కదా సార్. మీరు
మీరు కానీ చెప్పాలా కదా సార్, వాళ్ళకొక న్యాయం మాకు ఒక న్యాయమా?
చెప్పాలి కదా సార్, మీరు కూల్చేస్తా అంటున్నావు, అని చేసినాం కదా.
పేద ప్రజలు కడుపులు కొట్టేది అదొక
అవి ఇవ్వండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇవ్వండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము
ఇచ్చినాం సార్, ఎన్నిసార్లు ఇచ్చినాము
కాదు.
సార్.
అలాగైతే మేము ఎంక్వైరీ చేస్తాం, గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు సబ్జెక్ట్ మాట్లాడండి. మేము తప్పు చేస్తే అప్పుడు శిక్షిస్తాం. అది టోటల్ అందులో మీ మాట్లాడి డబుల్ యాక్ట్ తీసుకుంటాం మేము.
తీసుకోండి, యాక్షన్ తీసుకోండి.
ఆయననే ఇప్పుడు చెప్పినారు సార్, ఎమ్మెల్యే గారు పీకేయమన్నారని.
మీ ఇప్పుడు కాబట్టి వెయిట్ చేయ చెప్పాడు చేయక గవర్నమెంట్ జీవో వస్తే ఎంఆర్ఓ గారు కమిషనర్ లిస్ట్ చేసి మీకు ఇచ్చేస్తారు. అది టోటల్ ఏదో తప్పుడు ఇస్తాం, మాకు ఇవ్వండి ఇస్తాం.
ఆ 300 మాకు ఇవ్వండి, మాకు పంపించండి, నేను చేపిస్తా. ఆ 300 అప్లికేషన్ ఇవ్వండి, మేము చేపిస్తాం.
300 మంది అన్నావు కదా, 300 మందికి ఇస్తా అంటున్నాడు కదా ఇంకా దాన్ని.
నేను చేపిస్తా దగ్గరుండి, మీకు రిసిప్ట్లు కూడా సహా ఇస్తాను నేను.
సార్ ఒక రిక్వెస్ట్, మేము మీ ప్రాసెస్ ప్రకారం చేపిస్తాం. అది గవర్నమెంట్ ల్యాండ్, అక్కడే ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
ఓకే, ఆ మాట అన్నారు,
లేదు, అది చేస్తాం,
అది
ఓకే,
అది ఓకే.
అక్కడే మాకు సంబంధించినటువంటి లబ్ధిదారులకి ఇక్కడ నష్టపోయినారు కాబట్టి
ఆ మాట అన్నారు, ఓకే,
అది చెప్తున్నాం
వాళ్ళు ఎలిజిబుల్ అయితే కనుక, ఎలిజిబుల్ అయితేనే ఆన్లైన్ ఓకే అయితేనే మాకు అక్కడే పట్టాలు ఇవ్వాలా.
ఓకే
మేము అన్ని కూడా తీసుకొచ్చి మీకు అప్పచెప్తాము. మీరు మళ్ళీ విచారణ చేసుకోండి. విచారణ చేసుకుని అక్కడే పట్టాలు ఇవ్వడానికి.
ఓకే, తప్పకుండా మీరు అన్నారు, అది బాగుంది.
కాదు, మేము కాదు, ఈ ప్రభుత్వము పార్టీ సంబంధం లేకుండా అందరికీ సాయం చేస్తాం. కుల మతం లేకుండా, పార్టీ సంబంధం లేకుండా అందరికి ఇస్తాం.
పార్టీలకు సంబంధం లేకుండా
ఇల్లీగల్గా ఆక్రమించిన దాని మీద కూడా విచారణ చేసి చర్యలు తీసుకుంటాం.
అందరూ ఇస్తాం, సపోర్ట్ చేస్తాం.
ఎలాగ మీరు ఆ మాట.
రైటమ్మా.
మేము.
చేసుకుంటే మాకు తప్పు అవుతుండే.